Praise the lord. ఈరోజు వాక్యాంశము గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం. అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించిన ఎడల నశించిపోదురేమో చూసుకొనుడి. ప్రభు ఈ వాక్య భాగంను బట్టి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సహోదరి సహోదరుడా, మరి నీవు ఈ వాక్యాన్ని బట్టి ఒక్కసారి నిన్ను పరిశీలించుకో. గలతీ పత్రిక అనగా అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ మీరు ఒకరినొకడు కరుచుకుని భక్షించిన ఎడల అంటున్నాడు. అంటే గొడవలు పడుతూ సమాధానం లేకుండా క్రీస్తులో ఉండి కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటే నశించిపోతారేమో చూసుకోండి హెచ్చరిక చేస్తున్నాడు అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి. అంత మాత్రమే కాదు, ఈరోజు నీతో కూడా దేవుడు చెప్పేది అది. మరి నీతో కూడా మరి ప్రభు నిన్ను కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నిన్ను నువ్వు పరిశీలించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకో. గలతీ సంఘంలో పరిస్థితిని అపోస్తలుడైన పౌలు వివరంగా చెప్తున్నాడు కదా. ఈరోజు నీవు నీ పొరుగువారిని ప్రేమించే వ్యక్తిగానే ఉన్నావా? నీ తోటి సహోదరి సహోదరులతో ఎల్లవేళ గొడవలు పడుతూ ఉన్నావా? ఏ విషయం గురించైనా సరే ఇతరులతో నీ వాదనలకు దిగుతూ ఉన్నావేమో. మరి ఐక్యతతో ఉండాలి, ప్రేమ, సహోదరు ప్రేమ, సమాధానం ఉండాలని దేవుడు మాట్లాడుతుంటే ఇవన్నిటిని నిర్లక్ష్య పెడుతూ నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ క్రీస్తులేని నీ జీవితంలో ఎలాగైతే ఇతరులతో మాటి మాటికి గొడవ పడుతూ ఉండేవాడువో అట్లాగే ఈరోజు కూడా నీవు ఉంటే ఏమీ మార్పు లేదని నీలో అర్థం. కాబట్టి నిన్ను పరిశీలన చేసుకోవాలి. వాక్యం నీ వద్దకు వస్తుంది కాబట్టి నిన్ను నువ్వు సరిదిద్దుకోవాలి. దిద్దుబాటు అసహ్యమని నువ్వెంత మాత్రం అనుకోకూడదు. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరమైన వాక్యం సెలవిస్తుంది కదా. మరి క్రైస్తవులుగా ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలి? నీ ద్వారా క్రీస్తుకు అవమానం ఎంత మాత్రం రాకూడదు. ఆయన సమాధానానికి అధిపతి కాబట్టి నువ్వు కూడా అలా అదే విధంగా ఉండాలి. సమాధానంగానే ఉండాలి ఇతరులతో. మాటి మాటికి గొడవలకు దిగకూడదు. ఆయన అన్ని విషయాల్లో మాదిరిగా తీసుకో. తన్ని అంత అంత కొట్టినా సరే సెలవులో ఎంత కొట్టినా సెలవులో ఆయన మౌనంగా ఉన్నాడు, క్షమించాడు ఇతరుల్ని. అలాగే నీవు కూడా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకో. సరి చేసుకోవాల్సిన విషయాలుంటే ఖచ్చితంగా సరి చేసుకో. విడిచిపెట్టవలసిన ఏమైనా ఉంటే విడిచిపెట్టు. లేఖనాల్లో గమనిస్తే గలతీలోని దుర్బోధకులు అక్కడ కలహాలను, చీలికలను సృష్టించారు. అలాంటి వారి కార్యకలాపాల ఫలితం ఎప్పుడైనా ఇలాగే ఉంటుందని మరి రోమాపత్రిక పదహారు అధ్యాయం పదిహేడవ వచనంలో మనం గమనించాలి. తన ప్రజలు ప్రేమతో సత్యంతో ఏకంగా ఉండాలని దేవుని కోరిక. సత్యం లేకుండా ప్రేమ, అలానే ప్రేమ లేకుండా సత్యం ఉంటే చాలదు. తప్పుడు బోధ, ఘర్షణ అనేవి క్రైస్తవ సంఘాలను పాడు చేస్తాయి. ప్రేమ, సత్యం వాటిని ఆధ్యాత్మికంగా సజీవంగా అభివృద్ధి చెందిస్తూ ఉంటాయి. క్రైస్తవుడైన నీవు ఖచ్చితంగా ఇతరులను ప్రేమించగలగాలి, సత్యాన్ని అనుసరించి నడవగలగాలి. దుర్బోధకులతో జాగ్రత్తగా ఉండాలి. దుర్బోధనలు నమ్మకూడదు. ఇతరులతో మాటి మాటికి గొడవ పడకూడదు. నీ ఆత్మీయ జీవితంలో ఘర్షణలు, కలహాలకు ఎంత మాత్రం తావివ్వకుండా ప్రేమ, సత్యం కలిగి ఇప్పటికైనా నువ్వు ఎలా ఉన్నా మారి ఇక మీదట ప్రేమ, సత్యం కలిగి జీవించు. ప్రభు నీకు తప్పక సహాయం చేస్తారు. ఆమేన్.